నమస్తే అండి నా పేరు కృష్ణకుమారి విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను నాకున్న ఆరోగ్య సమస్య ఏంటి అంటే షుగర్ అండి నాకు రెండు వేల పద్దెనిమిది నుంచి షుగర్ ఉంది తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉండేవి దానివల్ల షుగర్ రిలేటెడ్ మోకాళ్ళ నొప్పులు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాకపోతే వీటన్నిటికీ అంటే మెయిన్ ఇంకోటి ఏంటి అంటే ఫేస్ అంతా కూడా నల్లగా అయిపోయి అంటే నల్లగా అయిపోయి కళ్ళ కింద క్యారీ లాగా వచ్చేసి అసలు ఎలాగంటే ఒక వాష్ అనమాట మొఖం నాకు అలా దారుణంగా ఉంది ఇంకోటి ఏంటంటే పాదాల్లో తిమ్మిర్లు పట్టడం పాదాల నొప్పులు పట్టడం చాలా భయంకరంగా ఉండేదండి నొప్పులు మాత్రం బాత్రూమ్కి లేచి వెళ్దామన్నా కూడా లెగలేని పరిస్థితిలో ఉండేదాన్ని ఏడ్చుకుంటా లేచి వెళ్లాల్సి వచ్చేది అలాంటిది నాకు ఒక పదిహేను రోజుల క్రితం నుంచి ఒక ఈ సప్లిమెంట్ మా బ్రదర్ తీసుకొచ్చి ఇచ్చారు డాక్టర్స్ అయితే మోకాలు నీ రీప్లేస్మెంట్ చేస్తే కానీ నువ్వు నడవలేవమ్మా ఇంకా అయిపోద్ది నీకు అనేసారు నీ బ్రతకి ఇంతే అన్నట్టుగా ఎప్పుడైతే ఇది వాడటం మొదలు పెట్టానో నాకు అంత షుగర్ కంట్రోల్కి వచ్చేసింది అంటే కంట్రోల్కి వచ్చింది అని నేను చెప్పను లెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నదల్లా ఎయిట్ పాయింట్ ఫైవ్కి వచ్చిందండి వన్ ఫిఫ్టీ పాస్టింగ్ వన్ సిక్స్టీ ఫైవ్ పోస్ట్ ప్రాణియాలు ఇంకా ఇంకా కంటిన్యూ అవుతుందని నేను అనుకుంటున్నాను ఇంకా తగ్గుతుందని నేను అనుకుంటున్నాను మొక్కల నొప్పులు అయితే చాలా మటుకు కొంచెం నడవగలుగుతున్నాను అండి హాయిగా ఇంకోటి ఏంటంటే పాదాల్లో తిమ్మిర్లు పాదాల్లో నొప్పులు అవి మాత్రం చాలా మార్పు వచ్చేసింది హాయిగా లెక్కగలుగుతున్నాను అంటే రాత్రి బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా లేచి ఏడుస్తూ ఏడుస్తూ వెళ్లాల్సి వచ్చే పరిస్థితి అలాంటిది చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా వెళ్తున్నాను ఇంకో ఫేస్ నా ఫేస్లో కూడా ఏంటి అంటే రింకిల్స్ లాగా వచ్చేసి అన్నీ కూడా దారుణంగా అయిపోయింది అలాంటిది మీరు ఎవరైనా చూడొచ్చు అంటే కొంచెం మార్పు అయితే వచ్చిందని నన్ను చూసిన వాళ్ళు అందరూ అంటున్నారు కలర్ వచ్చేవి అంటున్నారు ఏంటి ఇలా ఉండేది ముఖం అలా ఉన్నావు ఏంటి అని బయట చూసిన వాళ్ళు మనకు మనకు తెలియదు కదండి ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియదు బయట చూసిన వాళ్ళు మాత్రం చాలా బాగుందా అన్నారు ఆ పిక్ కూడా ఒకటి పెడుతున్నానండి ఈ సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ అండి